హాయ్ అండి. ఇలాంటి కవర్లు ఉన్నప్పుడు అసలు పడేయకండి, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా గట్టిగా ఉంటే చాలా రోజులు మన్నుతాయి కూడా ఇవి. మనం క్రాస్గా కట్ చేస్తూ ఉంటాం కదా, అలా కట్ చేయకుండా పైన సమానంగా కట్ చేసుకుని అడుగున హోల్స్ పెట్టుకోండి. మన మనకి పైన మిద్దె తోటలో ఖాళీగా లేదు, ప్లేస్ లేదు అనుకున్నప్పుడు ఇలా కవర్లు కూడా వాడుకోవచ్చు. ఈ మట్టి మిశ్రమంలో అన్నీ కలిపాను, ఈ కవర్కి హోల్స్ కూడా పెట్టాను. దీనిలో మూడు వంతులు మాత్రమే దీన్ని ఫిల్ చేస్తున్నాను. మన కుండీలు పెట్టుకుంటే ఖాళీ లేదు, పైన ప్లేస్ లేదు అనుకునే వాళ్ళు చిన్న చిన్న వాటిలో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చి మొక్క అండి, మూడు వంతులు మట్టి పోసాను. దీనిలో పచ్చిమిర్చి పెట్టుకున్నాం అనుకోండి, వేరే దీన్ని స్పెషల్గా పెట్టాల్సిన పని లేదనమాట. వేరే కుండీ కూడా అక్కర్లేదు దీనికి. చక్కగా చిన్న చిన్న కవర్లో పెట్టేసుకోండి. చూడండి, మూడు వంతుల మట్టి కలిపి నింపాను అనమాట. తర్వాత కొంచెం కొంచెం ఎరువులు వేసుకుంటే దానిలో సరిపోయిద్ది. ఇలా కూడా దీనిలో కాయలు కాస్తాయండి. చూడండి, దీన్ని ఒక పెద్ద టబ్బులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది కూడా మంచిగా కాయలు కాస్తుంది అనమాట. స్పేస్ కలిసి వచ్చింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.